Hi, hello, very very good afternoon. Team క్యాట్మాలో ఉన్న ప్రతి ఒక్క గ్రేట్ లీడర్స్ అందరికీ కూడా today twenty eighth August two thousand twenty five ఈరోజు మార్నింగ్ మిస్టర్ గుస్మిందర్ సింగ్ ధిల్లాన్ గారిది ఒక వీడియో రావడం జరిగింది. ఆ వీడియోని ప్రతి ఒక్కరు కూడా వాచ్ చేయండి, అది పూర్తిగా వినండి. మీకు హిందీ రాకపోయినా no problem, one two times మీరు చూసినట్లయితే అందులో ఉన్న మ్యాటర్ ఏంటనేది మీకు అర్థమవుతుంది. కొన్ని అప్డేట్స్ ఉన్నాయి, కొన్ని హింట్స్ ఇచ్చారు ఆయన. ఎందుకంటే మిస్టర్ యాష్ గారితో డైరెక్ట్గా ఏదైనా వాయిస్ కాల్తో కానీ మెసేజ్తో కానీ మాట్లాడే పర్సన్ ఎవరు ఉన్నారంటే మన గుస్మిందర్ సింగ్ ధిల్లాన్ గారే. ఆ విషయం మీ అందరూ తెలుసు. అయినా సరే కొంతమంది ఆయన్ని యాక్సెప్ట్ చేయరు, తిట్టుకుంటారు. ప్రాబ్లం లేదు, మనకు కావాల్సింది ఫ్యాక్ట్. తిట్టుకున్నా నో ప్రాబ్లం. నన్ను కూడా చాలామంది తిట్టుకుంటారు, ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఆ మాట ఇచ్చి మాట తప్పే వాళ్ళు కావాలి తప్ప మనం ఒక ఫ్యాక్ట్ చెప్పే వాళ్ళకి వాళ్ళు పట్టించుకోరు, తిట్టుకుంటారు. Don't worry, I don't care కూడా. రెండో విషయం ఏంటంటే చాలామంది ట్వంటీ ఫోర్త్ జూన్ అన్నారు, అది రాలేదు. అలాగే జూలై ట్వంటీ ఫోర్త్ అన్నారు, సెలబ్రేషన్ రెడీ అయిపోయారు, అది కూడా వెళ్ళిపోయింది. August twenty fourth twenty fifth అన్నారు, అది వెళ్ళిపోయింది. ఇంకొక మీకు నిజం చెప్తాను వినండి, ఎందుకంటే మన టీం క్యాట్మాలో చాలామంది సఫర్ అవుతున్నారు. ఎందుకంటే కొంతమంది జాబ్కి వెళ్ళక కొంతమంది రకరకాలుగా ఇదవుతున్నారు కనుక వాళ్ళకి నేను చెప్పే బాధ్యత నాది, నా టీం. ఎందుకంటే నా డౌన్లో ట్వెల్వ్ థౌజండ్ మెంబర్స్ ఉన్నారు. ఈ పన్నెండు వేల మందికి బాధ్యత నాది. అలాగే నాకు డైరెక్ట్గా ఏడు వందల పంతొమ్మిది మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా చెప్పే బాధ్యత నాది కనుక నేను చెప్పాలి. దయచేసి ప్రతి ఒక్కరు వినండి. ఇప్పుడు మీరు చేస్తున్న మీ ప్రొఫెషనల్ జాబ్ మాత్రం కొంతమంది మన టీం క్యాట్మాలో చెప్పాను కదా, ఎవరైతే జాబ్ చేస్తున్నారో, మార్కెటింగ్ చేస్తున్నారు, ట్రేడింగ్ చేస్తున్నారు, లేదంటే బిజినెస్ చేసుకుంటున్నారో, ఏదైనా వర్క్ మెకానిక్ వర్క్ కానీ, ట్రావెలింగ్ డ్రైవర్ కానీ, ఏది బిజినెస్ ఏం చేసుకున్నా సరే మీరు అది కంటిన్యూ చేయండి. ఎందుకంటే ఆన్ పాసివ్ అనేది ఇంత త్వరగా రాదు. ఎందుకంటే అది ఇప్పుడే హౌస్లో పెట్టడం జరిగిందని క్లియర్గా దిల్లన్ గారు చెప్పారు. ఆన్ పాసివ్ వస్తుంది, కానీ ప్రజెంట్ అది స్టాప్లో ఉంది. దానికి చాలా టైం పడుతుంది, నెలలు పట్టవచ్చు, సంవత్సరం పట్టవచ్చు, రెండు సంవత్సరాలు పట్టవచ్చు. కానీ మరి ఏదొస్తుంది అంటే ప్లాన్ బి అనేది రావడం జరుగుతుంది. దాన్ని కూడా చాలా టైం పడుతుందండి. నేను ఆల్రెడీ జూలై ట్వంటీ ఫోర్త్న ఒక వీడియో రిలీజ్ చేస్తే చాలామంది అప్రిషియేట్ చేశారు. అందరికీ thanks అండి. ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు, ఓకే, ఆ చెట్టుకి రాయలు వేసే వాళ్ళు, వాళ్ళకి అర్థం కాదు, నాలెడ్జ్ లేదు. వాళ్ళు ఎవరు కాదండి, ఒక అంటే లీడర్ అని వాళ్ళంతా వాళ్ళే సెల్ఫ్ డబ్బా కొట్టుకునే వాళ్ళు మాట. ఒక టీం లేదు, ఒక ఏమీ ఉండదు వాళ్ళకి. ఒక పది మంది వెనకాతలు ఉండగల నేనే లీడర్ అనుకుంటారు. అది కాదు. లీడర్ ఒక లక్షణం ఏంటంటే ఫ్యాక్ట్ మాట్లాడాలి.
మీకు ఒక ఉదాహరణ చెప్తాను వినండి. మీరు ఒక మిలిటరీలో ఉన్నారనుకోండి, అక్కడ ఒక సెక్షన్ ఉంటుంది, ప్లాటూన్ ఉంటుంది, ఒక వాటికి ఒక లీడర్ ఉంటారు. ఆ కమాండర్ ఏం చేస్తారంటే ఆయన ముందు నడుస్తూ ఆ ట్రూప్ని అంతా కూడా ముందు నడిపిస్తూ ఉంటాడు. అంటే ఆయన కరెక్ట్గా తీసుకెళ్తే ట్రూప్ అంతా కరెక్ట్గా వెళ్తుంది, లేదంటే అదంతా కూడా డ్యామేజ్ అవుతుంది ట్రూప్ అంతా కూడా. లేకపోతే ఏ ఉగ్రవాదుల ద్వారా లేదంటే ఏ నక్సల్ ద్వారా సస్తారు అందరూ. ఇక్కడ కూడా అలాంటిదే. యాక్చువల్గా నువ్వు లీడర్ అయితే నువ్వు వాయిస్ మెసేజ్ పెట్టే ముందు ఆలోచించి పెట్టాలి. రేపు వస్తుంది, ఈ నెల వస్తుంది, సెప్టెంబర్లో వస్తుంది. ఎవరు చెప్పారండి మీకు సెప్టెంబర్లో వస్తుందని? ఎవరు చెప్పారు మీకు సెప్టెంబర్లో వస్తుందని? ఇంకా చాలా టైం పడుతుందండి. దయచేసి మీ యొక్క జాబు మీరు చేసుకోండి, మీ యొక్క వర్క్ ఏముందో వర్క్ మీరు కంటిన్యూ చేసుకోండి. నేను సీరియస్గా చెప్తున్నా, ఎందుకంటే ఎవరు తిట్టుకున్నా సంబంధం లేదు. ఎందుకంటే రోడ్డు మీద ఏదో వెళ్తూ ఉంటే కొన్ని అరుస్తూ ఉంటాయంట, అవి మనకి సంబంధం లేవు. మనకేంటంటే మన టీం క్యాట్మాలో చాలామంది సఫర్ అవుతున్నారు కనుక ఈ వాయిస్ మెసేజ్ పెడుతున్నాను. దయచేసి మీ యొక్క జాబ్, మీ యొక్క బిజినెస్, మీ యొక్క ట్రేడింగ్, లేదంటే మీ యొక్క ఏదైనా సరే మీరు మార్కెటింగ్ ఏదో మీరు చేసుకొని కంటిన్యూ చేయండి. ఆన్పాస్ వస్తుంది, టైం పడుతుంది. ఈ బిజినెస్ ప్లాన్ సెకండ్ కూడా వస్తుంది, దీని కూడా చాలా టైం పడుతుంది. ఓకేనా? ఇది లాంచింగ్ అవ్వడానికి ఏదో లేదంటే పేపర్ మీదో లేదంటే పాపప్ ద్వారా అయ్యేది కాదండి. ఇది చాలా హెవీగా చేయవలసి ఉంది. దీని వెనకతల చాలా వర్క్ జరుగుతుంది, వర్క్ అవుతుంది. ఎందుకంటే దిల్లన్ గారు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఓకేనా? మీరు ఆయన మాటలు వినాలి. అంతేగాని ఈ ఆంధ్ర తెలంగాణలో ఇప్పుడిప్పుడు పుట్టగొడుగుల్లో పుట్టుకొచ్చిన కొత్త కొత్త లీడర్స్ ఉన్నారు చూడండి, అందరూ కాదు, ఒక ఇద్దరు ముగ్గురే లీడర్స్. అందరు కూడా సైలెంట్గా ఉన్నారు. పెద్ద పెద్ద లీడర్స్ అందరూ కూడా సైలెంట్గా ఉండి వాళ్ళు ఒక బిజినెస్ వాళ్ళు చేసుకున్నారు, వాళ్ళ జాబ్ వాళ్ళు చేసుకున్నారు. ఎందుకంటే అందరూ తెలుసు, ఎవరికైతే నాలెడ్జ్ లేదో, ఎవరికైతే తెలియదు వాళ్ళే ఈ నెల వస్తుంది, సెప్టెంబర్లో వస్తుంది, అక్టోబర్లో వస్తుంది అని చెప్తున్నారు. వాళ్ళందరిని కూడా ఒకసారి అడుగుతున్నాను బ్రదర్స్, నిజం చెప్పండి. మీరు నిజంగా మీ యొక్క హార్ట్ మీద హ్యాండ్ పెట్టుకొని చెప్పండి, నిజంగా సెప్టెంబర్ వస్తుందా? మీకు తెలుసా విషయం? యాష్ గారు చెప్పట్లేదు, కోర్ కమిటీలో చెప్పట్లేదు, ఎల్సీ మెంబర్స్ చెప్పట్లేదు. మరి మీకు ఎలా తెలిసిపోయిందో అర్థం అవ్వట్లేదు నాకు. ఒక గృహ గృహ గృహప్రవేశం చేస్తేనే మనం ఎంతో పెద్ద హంగామా చేసుకుంటాం. అలాంటిది వరల్డ్ వైడ్కి ఇది బ్లాస్ట్ అవ్వాల్సి ఉంది, ఇది లాంచింగ్ అవ్వాల్సి ఉంది, ఇన్ని లక్షల మందికి ఆయన అమౌంట్ ఇవ్వాల్సి ఉంది. ఆయన అంత సింపుల్గా అయితే మీకు అంటే చాటుకి ఇచ్చేది కాదు కదా. కొద్దిగా అర్థం చేసుకోండి, వినేవాళ్ళు అర్థం చేసుకోండి. చెప్పేవాడు ఏదని చెప్తాడు, ఓకేనా? చెప్పేవాడు ఎవడో ఏదైనా చెప్తాడు. ఎందుకంటే వినేవాడు ఎర్రోడైతే చెప్పేవాడు ఏదని చెప్తాడంట. మీరు వింటున్నారు కనుకనే వాళ్ళు చెప్తున్నారు. దయచేసి వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టండి, ఫ్యాక్ట్లోకి రండి, వాస్తవంలోకి రండి, ఓకేనా? ఎవడో ఒకడిద్దరు రాయేసి మాత్రాన ఎవడు భయపడ్డు ఇక్కడ.
నేను కానీ ఒకసారి కానీ కాల్ పెట్టాను అనుకోండి, మా టీం క్యాట్మోలో పన్నెండు వేల మంది ఉన్నారు, మీరు ఇంకా స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకుంటారు. ఇంకా లైఫ్లో ఇంకెప్పుడు కూడా మొబైల్ ఆన్ కూడా చేయలేరు మీరు. నిజం చెప్తున్నా. ఒక్కసారి మీ నెంబర్ కన్నా వాళ్ళకి కానీ కాంటాక్ట్లు ఇచ్చానా టీమ్ క్యాట్మోలో, ఒక్కసారి వీళ్ళు పట్టుకోండి అని, ఇంకా లైఫ్లో మీరు మొబైల్ అనేది ఇంకా టచ్ చేయలేరు. ఇంకా అంతగా మీకు టార్చర్ ఉంటుంది. మీరు ఫ్యాక్ట్ మాట్లాడండి, నిజం చెప్పండి. అవాస్తవాలు చెప్పి మొత్తం ఆంధ్ర తెలంగాణలో ఫౌండర్స్ని మీరు కన్ఫ్యూజ్ చేయకండి, వాళ్ళు భ్రమలో బ్రతికి బ్రతికించకండి. నిజమైన లీడర్ ఎలా ఉండాలో నేను చెప్పా, ఆ విధంగా ఉండండి. ఓకేనా? Thank you.